మొత్తం kcr మొత్తం ప్రైవేటు సైన్యాన్ని తెచ్చుకున్నా కూడా కొడంగల్ ప్రజలు రక్ష ఉన్నంతసేపు నా ఎంటక కూడా తాకలేరు. నీకు, నీ ముఠాలకు, నీ మూటలకు భయపడేది లేదు kcr, నువ్వు గుర్తుపెట్టుకో. వస్తుంది ప్రభుత్వం, డిసెంబర్ పన్నెండు నాడు ప్రభుత్వం వస్తుంది. క్రియాశీలకంగా ప్రభుత్వంలో కొడంగల్ ప్రజలు ఉంటారు. నువ్వు చేసిన అరాచకాలకు, నువ్వు చేసిన అక్రమాలకు, నువ్వు పాల్పడ్డ అవినీతికి మొత్తం లెక్క చెప్పాల్సి వస్తుంది. మిత్తితో నీకు తిరిగి చెల్లిస్తామని చెప్పి చంద్రశేఖరరావు గారు చెప్తున్నా. అదే సందర్భంగా అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు నిక్ష నిష్పక్షపాతంగా వ్యవహరించండి. మీరు పక్షపాత ధోరణితో వ్యవహరిస్తే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు చెప్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, మండలాల వారీగా డైరీ రాయండి. ఇట్లా అక్రమాలకు మన మీద దుర్మార్గంగా వ్యవహరించే అధికారుల పేర్లు రాయండి. పన్నెండు తారీఖు నాడు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత చట్టాన్ని ఉల్లంఘించి మన మీద కక్షాపూరితంగా వ్యవహరించిన ప్రతి అధికారి చట్ట పరిధిలో ఎట్లా శిక్షించాలో అట్లా శిక్షించడమే కాకుండా శంకరగిరి మాన్యాలు పట్టిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి ఇవాళ మీరు అనుకున్నది సాధించలేము అన్న సంగతి కోస్గి సభ ద్వారా kcr కి అర్థమై ఉండాలి. ఇవాళ వచ్చినావు కదా, నిజంగానే నీకు చిత్తశుద్ధిని మొనగోను అంటే నా పేరు తీసుకొని మాట్లాడేది ఉండాడ బిడ్డ. నా కళ్ళల్లో చూడడానికి, నా పేరు తీసుకోవడానికే నీకు లేదు. నువ్వు నువ్వు నన్ను కొడంగల్లో ఓడిస్తావా? ఇది ఆడు ktr సవాలు విసురుతుండు. అరే ktr, నేను నీకు చెప్తున్నా, నీ సవాలు కాదు కదా, నీ సవాలు చర్చ పెట్టు. ఇద్దరం అమరవీరుల స్తూపం దగ్గర కూర్చుందాం. చర్చించుకున్న తర్వాత నువ్వేం సవాలు విసురుతావో నేనేం సవాలు విసురుతానో చూసుకుందాం. అప్పుడు పెట్టు. రేపు సాయంత్రం ఐదు గంటల వరకు సమయం ఉంది. అమరవీరుల స్తూపం దగ్గర రా, కొడంగల్ గురించి చర్చిద్దామా, రాష్ట్రం గురించి చర్చిద్దామా, నీ కుటుంబ నీచమైన చరిత్ర గురించి చర్చిద్దామా, దేనికైనా సిద్ధం. అప్పుడు ఎదురెదురుగా సవాలు విసురుకుందాం. ఎవడు మొగోడో ఎవడు మొనగాడో ఎవడు మడమ తిప్పనోడో, ఎవడు మడమ తిప్పనోడో, ఎవడు మీసం మెలేస్తే, ఎవడు మీసం మెలేస్తే ఈ రాష్ట్రం కదులుతుందో చూద్దాం. అయినా మీసం మేలేనికి నీకెందుందిరా పేడమూతి బోడి లింగానివి. నువ్వు ఆడగా నువ్వు ఆడావో మాడావో మాకు తెలియదు, నువ్వు ఆడవో మాడవో మాకు తెలియదు. మీసం ఉంటే మెలేయాల్సింది ఇట్లా. రారా రా బిడ్డ రా, నేను చెప్తున్నా. నెల రోజులు టైం ఇస్తా నీకు. మీసాలు లేవు కదా, నెల రోజులు టైం ఇస్తా, మీసాలు పెంచుకొని రా. లేకపోతే నెత్తి మీద పెట్టుడు జుట్టు దుబాయ్కి పోయి పెట్టించుకొచ్చుకున్నావు కదా, మీసాలు మొలవకపోతే, జుట్టు మొలవకపోతే మీసాలు కూడా ఏమన్నా ఉంటే పెట్టుకొని రా, ఎవడో తిప్పుదాం అనుకుంటున్నావు బిడ్డ ktr. నువ్వు చుట్టుముట్టు సినిమాలో ఉండ్రు, సినిమా గెస్ట్ హౌజులు ఉన్నాయి, గెస్ట్ హౌజులలో మునగాని మాటలు మాట్లాడతా అని నీ సంగతి చూస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా కోసం అహర్నిశలు కంటికి రెప్పలా కాపాడుకొని గుండెల్లో పెట్టి చూసుకొని ఇవాళ నాకు ఈ స్థానాన్ని కల్పించి ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్న Revanth Reddy ని ఢిల్లీలో గుర్తించే విధంగా పెంచి పెద్ద చేసి మీరు నాటిన మొక్క మీరు నాటిన మొక్క ఇవాళ కాయలు కాయడానికి వస్తే సిద్దిపేట నుంచి ఒకటి గొడ్డలు తీసుకొని, షాబాదు నుంచి ఇంకోటి గొడ్డలు తీసుకొని నరకడానికి వస్తుంటే కంటికి రెప్పలా కాపాడుకొని నాకు, నా కుటుంబానికి, మా సోదరులకు అండగా నిలబడ్డ ప్రతి ఒక్క కొడంగల్ ప్రజలకు, కార్యకర్తలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్న మిత్రులారా. ఇప్పుడు రాహుల్ గాంధీ పర్యటన సందర్భంగా మేము ఎవరు టీఆర్ఎస్ కార్యకర్తల ఇళ్ల మీద దాడులు చేయలే, టీఆర్ఎస్ కార్యకర్తల మీద కేసులు పెట్టలే. కానీ వీళ్ళు అక్రమంగా మా కార్యకర్త, మా నాయకుల ఇళ్ల మీద దాడి చేసి మహిళలను అవమానపరిచి చివరికి వాళ్ళ బతుకు ఎంత నీచమైన బతుకు అంటే, మేము ఏర్పాటు చేసుకున్న గ్రౌండ్, మేము చదును చేసుకున్న గ్రౌండ్, మేము బాగు చేసుకున్న గ్రౌండ్లా దిక్కులేక సభ పెట్టుకోవాల్సి వచ్చింది. ఇంతకంటే దిక్కుమాల బతుకేమన్నా ఉంటుందా?
మీకు సిగ్గుంటే, మీరు మనుషులైతే మీకు స్థలమే దొరకలేదా? మేము రాత్రి మగళ్ళు కష్టపడి చదువు చేసుకుంటే ఎవరికో పుట్టినోందంట, ఎవడో ఎత్తుకొని ముద్దాడిండంట. సాధనైతే తయారు చేసుకో. సిగ్గు తప్పిన బతికి ఎందుక? సిగ్గు ఉండాలి. అదే సభలో మీటింగ్ పెట్టిరు, మాకెంతమంది వచ్చిరో వాళ్ళకి ఎంతమంది వచ్చిరో మీరు లెక్క తీయండి. కొడంగల్ ప్రజలు ఏ వైపు ఉందో తెలుస్తుంది. కాబట్టి సిగ్గు ఎగ్గు లేకుండా పోయింది తండ్రి కొడుకులకు. నల్లికుట్ల హరీష్ రావేమో గుంటనక్కలాగా వెనకంగా దొంగతుండు, తండ్రి కొడుకులేమో ఊరు మీద పడి మొరుగుతుండ్రు. నేను అనేది ఏంటంటే, ఇప్పుడు నేను అనేది పక్కా వ్యూహమైంది. పత్రికా సమావేశం పెట్టి నిరసనలు తెలపండి అని నేనే పిలిపించిన కదా. నిరసన తెలపడం అనేది మా ప్రాథమిక హక్కు. మాకు అన్యాయం జరిగినప్పుడు నిరసనలు తెలపడము, ధర్నా చేయడము, రాస్తారోకో చేయడము ప్రజలకు ఇచ్చిన ప్రాథమిక హక్కు రాజ్యాంగం. ప్రాథమిక హక్కు ప్రకారమే మేము పిలిపించినాం తప్ప మేము మీలాగా కుట్రలు కుతంత్రాలు చేసి లోపలంగా మూటలు పంపి ఇన్ని మాట్లాడే నిఘా అధికారులు, ఇన్ని మాట్లాడే ఎన్నిక అధికారులు కళ్ళు కాకులు పొడిచినా కోట్ల రూపాయలు దొరికినా ఇన్కమ్ ట్యాక్స్ నివేదిక ఇస్తే నివేదిక ఎందుకు బయటకు పెడతలేరని నేను అడుగుతున్నా. బుద్ధి ఉండాలి కదా. అధికారికంగా నివేదికలు ఇచ్చిండ్రు. పోలీసులకు ఎన్ని లంచాలు ఇచ్చిరో, ఎస్పీకి ఎంత ఇచ్చిరో, డిఎస్పీకి ఎంత ఇచ్చిరో, సిఐలకు ఎంత ఇచ్చిరో నివేదికలు ఉంది. లిక్కర్ ఏ గ్రామానికి వంచిండ్రో ఉంది, ఏ గ్రామంలో నాయకులను కొనుగోలు చేసిండ్రో ఇన్కమ్ ట్యాక్స్ ఇచ్చిన నివేదికలో స్పష్టంగా పొందుపరిచిండ్రు. చిత్తశుద్ధి ఉన్న ఏ అధికారి అయినా సరే ఇవాళ నివేదికను బయట పెట్టమని ఎన్నికల ప్రధాన అధికారిని పోలీసులు ఎందుకు దాని మీద చర్యలు తీసుకుంటలేరు? లంచాలు తీసుకున్న అధికారులను ఇన్కమ్ ట్యాక్స్ లెక్కలు రాసినప్పుడు ఆ అధికారులను ఇక్కడి నుంచి ఎందుకు తక్షణమే బదిలీ చేయలేదు? ఇవాళ నిఘా అధికారుల కళ్ళకు అది కనిపిస్తలేదా? గ్రామాలలో పెట్టిన మోహరించిన నూతనంగా ఎన్నికైన కానిస్టేబుల్ నుంచి డిఎస్పీ వరకు వందల మందిని మోహరించింది కదా. ఏ ఏ లెక్క ప్రకారం వందల మందిని గ్రామాలలో మోహరించిన పోలీసులను? ఈ పోలీస్ అధికారులకు అది కనిపిస్తలేదా? ఆ నివేదిక అయ్యారా? అంటే revanth Reddy ఒక్కడే నా ఇంట్లో వండుకుంటే దాడి చేస్తారా? దీన్ని బట్టే పోలీసులు ఏ విధంగా వ్యవహరిస్తున్నారో మీరు అర్థం చేసుకోండి.
అవునా? అంటే మరి నాకైతే సమాచారం లేదు, బాహ్య ప్రపంచం నుంచి నాకేం తెలియదు. షాద్ నగర్ దగ్గర జడ్చర్ల మధ్యలో పోలీసుల శిక్షణ ఉండే దాంట్లో తీసుకెళ్లి ఒక రూమ్ లో నిర్బంధించారు. బయట ప్రపంచంతో నాకు ఎలాంటి సంబంధం లేదు. ఉదయం తెల్లవారుజామున తీసుకెళ్లి ఐదు గంటలకు అక్కడ చేర్చిండ్రు, రూమ్ లేసి తలుపు పెట్టిండ్రు. నాతో పాటు లోపల ఒక అధికారిని కూర్చోబెట్టిర్రు. అప్పటి నుంచి ఇప్పుడు బయటికి తెచ్చే వరకు బయట ఎలాంటిది కూడా సమాచారమే లేదు నాకు. అంటే బయట ప్రపంచంలో ఏం జరుగుతుందో లేదు. ఉదయం నుంచి ఇప్పుడు సాయంత్రం నా దాదాపుగా ఐదు గంటల వరకు బయట సూర్యుని కూడా చూపియనీయలే. ఒక తీవ్రవాదిని, అంతర్జాతీయ తీవ్రవాది కసబుని ఎట్లయితే చీకటి గృహంలో నిర్బంధించిండ్రో, ఇవాళ నన్ను తీసుకెళ్లి ఒక రూమ్ లేసి తలుపు పెట్టి లోపలంగా బయటంగా తలుపు పెట్టి లోపల ఒక అధికారిని కూర్చోబెట్టిండ్రా. ఏం చెప్పాలి? ఓ పైజామా టీషర్ట్ మీద పోయినా కనీసం బట్టలైనా తెప్పియాలి కదా. నేను నేరగాన్ని కాదు కదా, నేను ప్రజాప్రతినిధిని, ఒక పార్టీకి కార్యనిర్వాహక అధ్యక్షుణ్ణి. నన్నే ఈడ్చుకొని పోయి ఉన్న పలంగా పైజామా టీషర్ట్ మీద తీసుకెళ్లి రూమ్లో నిర్బంధించి సాయంత్రం ఐదు గంటలకు కోర్టుల కేసు వస్తుందని తీసుకొచ్చి ఇడ్సబెట్టిపోయిండ్రంటేనే పోలీసులు ఏ రకంగా వ్యవహరిస్తుండ్రో న్యాయస్థానం తప్పకుండా పరిగణలోకి తీసుకుంటుంది. ఎన్నికలు పూర్తయిన తర్వాత ఎన్నికల వరకు ఇక్కడ ప్రజల మీద ఎక్కువ ఎక్కువ కేసులు పెడుతున్నారు. అదేవిధంగా ఇప్పుడే అందుతున్న సమాచారం, కోస్గిల kcr సభ కాగానే మా వాళ్ళందరినీ విచక్షణ రహితంగా కొట్టిండ్రంట. మా కార్యకర్తలందరూ కూడా అక్కడ ధర్నా కూర్చున్నారు. మీ సభ మీరు చేసుకున్నారు కదనే, ఎవరు అడ్డుకోలే కదా. ఇప్పుడు మా కార్యకర్తలను ఎందుకు కొట్టాల్సి వచ్చింది? ఇప్పుడు మా కార్యకర్తలను కొడితే మేము స్పందించాల్సిన అవసరం లేదా? నాయకుడిగా నాకు బాధ్యత లేదా? ఇంత అరాచకం ఉంటుందా? ఇంత అరాచకం ఉంటుందా చెప్పండి? మీ సభ అయితే ఇవాళ ఈ రకంగా కేవలం పోలీసుల చేత రాజ్యాన్ని నడపాలనుకుంటే ఇది సాధ్యం కాదు. దీన్ని ఖచ్చితంగా తిప్పి కొడతాం. కార్యకర్తల మీద దాడులు చేసే అధికారులకు కానీ టీఆర్ఎస్ నాయకులకు కానీ నేను చెప్తున్నా, హెచ్చరిక జారీ చేస్తున్నా, మీరు భారీ మూల్యం చెల్లాల్సి ఉంటుంది. కార్యకర్తలారా, మనోధైర్యం కోల్పోకండి. నేను ఇక్కడనే ఉన్నా, నేను అండగా ఉన్నా. ఏ అర్ధరాత్రి ఆపద వచ్చినా మరి క్షణంలో వాల్తా. ఎవడున్నా ఎవడున్నా లెక్క మిత్తితో అప్ప చెప్తామని చెప్పి తెలియజేస్తున్నా.